కృష్ణా జిల్లా మచిలీపట్నం ఓ పాఠశాలలో పనిచేసే అటెండర్ వేధిస్తున్నాడు అంటూ బాలిక ఫిర్యాదు చేసిందని తెలిపిన మచిలీపట్నం పోలీస్ స్టేషన్ సీఐ యేసుబాబు. శనివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో స్థానిక మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో సీఐ యేసుబాబు మీడియా సమావేశం నిర్వహించి ఓ పాఠశాలలో పనిచేసే అటెండర్ జాషువా వేధిస్తున్నాడంటూ బాలిక ఫిర్యాదు చేసిందని వివరాలు తెలియచేశారు. మచిలీపట్నంలో స్థానికంగా నివసించే బాలిక తనను జాషువా అనే వ్యక్తి వేధిస్తున్నాడంటూ ఫిర్యాదు చేసిందని తెలిపారు. అతనిపై తగిన చర్యలు తీసుకోవాలని, తనను లైంగికంగా వేధిస్తున్నాడంటూ ఫిర్యాదులో పేర్కొన్నదని అన్నారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు సీఐ తెలిపారు.
ఓకే, వదిలే మరి మనకు.
నా పేరు శకుంతల. నేను హైని హాస్టల్లో చదువుతున్నా. ఇప్పుడు కన్నా జాషువా గారు నన్ను 9th నుంచి వేధిస్తున్నారు. అది కాక నన్ను ఉంచుకుంటా అంటున్నారు.
ఎట్లా ఇబ్బంది పెట్టారు?
ఫస్ట్ నుంచి అసభ్యకరంగానే ప్రవర్తించేవాడు. కన్ను కొట్టేవాడు. మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసేవాడు. మొన్న గొడవలు కూడా అయినాయి. వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు ఏమన్నా పని చేయడానికి. అక్కడ కూడా అసభ్యకరంగానే ప్రవర్తించాడు. ఆ తర్వాత బీచ్‌కి తీసుకెళ్ళాడు. అక్కడ కూడా అసభ్యకరంగానే ప్రవర్తించాడు. అది కాక మా ఇంటికొచ్చి నన్ను రా అది ఇది అంటున్నాడు. మా అమ్మ వికలాంగులు కాబట్టి మా అమ్మకేం తెలియదు కాబట్టి అట్లా అంటున్నాడు. మళ్ళీ మా అమ్మకి, మా బాబాయికి అందరినీ తిడుతున్నాడు. నేను ఎక్కడ పని చేసినా వచ్చి అక్కడికి ఏదో ఒకటి అని చెప్పి వేధిస్తున్నాడు. అది కాక నన్నే కాదు ఇంకా చాలా మంది అమ్మాయిలను కూడా ఇట్లానే చేశాడంట.
చివరికి ఏం కోరుకుంటున్నావు?
నేను నన్ను పెళ్లి చేసుకుంటా అని కూడా అంటున్నాడు.
ఆయన పెళ్ళి పిల్లలు ఉన్నారండి?
ఆ! ఉన్నారండి.
మరి ఎంతమంది ఆయన వయసు?
నాదా?
ఆయనది
ఆయనది 55 ఉంటది.
ఏం చేస్తారు? అట్టంటారా?
ఆ!
చేసుకున్నాం.
హైనీ స్కూల్.
అవునమ్మా, నువ్వు వెళ్ళినప్పుడు, ఆ ఇంటికి వెళ్ళినప్పుడు, పనికి వెళ్ళినప్పుడు మరి అలా ఆవిడ లేదా?
ఆహా! లేదు.
ఎక్కడికి వెళ్ళిందని చెప్పాడు?
తెలీదండి.
మీరు అడగలేదా? నువ్వేం అడగలేదా?
హుహు.
ఎన్ని రోజులు వెళ్ళాము పనికి?
ఒక్కరోజే.
ఇప్పుడు మీ ఇంటికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు మీ పేటలో గొడవ చేశాను.
ఆ! అది నేను కావాలంట. అందుకే వచ్చాడు. హ్మ్.
దాంట్లో పిల్లలు అందరూ వచ్చారా?
ఆ! ఆయన వల్లకి మా ఇంట్లో నాకు పెళ్లి చేస్తామంటున్నారు.
నువ్వు కంప్లైంట్ పెడదాం అనుకుంటున్నావా?
అవునండి.
న్యాయం చేయాలని అడుగు, న్యాయం చేయాలని చెప్పు.
అన్నా? నాకు న్యాయం చేయాలి. హ్మ్. నేను ఇంకా మైనర్‌ని. ఆయనేమో పెళ్లి అయ్యి 4, 5 పెళ్ళిళ్ళయినాయి. అయినా కూడా నన్ను కావాలంటున్నాడు. నాకు న్యాయం జరగకపోతే నేను చచ్చిపోతా.
Sir okay.
నా పేరు యేసుబాబు అండి. నేను మచిలీపట్నం ఆర్పేట సీఎం, మచిలీపట్నం రూరల్ సీఐగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మచిలీపట్నం స్టేషన్ పరిధిలో ఒక మైనర్ గర్ల్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మైనర్ గర్ల్ పోక్సో యాక్ట్ కేసు కట్టడం జరిగింది. దాని ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేస్తున్నాము. దర్యాప్తు చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ఫైనల్ చేస్తాము.
ఎవరండి అతని పేరు ఏమన్నా ఉందా?
అతను కన్నా జాషువా అని అతని మీద ఇచ్చారు. అతను వెంటబడి వేధిస్తున్నాడు, పెళ్లి చేసుకోమని వేధిస్తున్నాడని రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దర్యాప్తు జరుగుతుంది.
అతను ఏం చేస్తాడు సార్?
అతను హైనీ స్కూల్లో అటెండర్ అని చెప్పారు అన్న రిపోర్ట్. అటెండర్ అని పనిచేస్తాను.
కేసు ఫైల్ చేశారు?
కేసు రిజిస్టర్ అయింది.
Okay sir.
Investigation జరుగుతుంది. దాని యొక్క నిజాన్ని బట్టి ప్రొసీడ్ అవుతాం.
గతంలో అలాంటివి ఏమైనా ఉన్నాయా
లేవు.
ఇప్పుడు సోషల్ మీడియాలో గతంలో గుడివాడలో ఇట్లా జరిగిందని చెప్పి ఒక పిల్ల ఆత్మహత్య చేసుకుందని చెప్పి.
తెలియదు.
Okay sir.